మహాత్మా జ్యోతిరావు ఫూలే నూట ముప్పై ఐదవ వర్ధంతిని పురస్కరించుకొని రాజమహేంద్రవరం స్థానిక గాంధీపురం సెంటర్లో జ్యోతిరావు పూలే విగ్రహానికి ఎల్ఐసి ఓబీసీ అసోసియేషన్ ఆధ్వర్యంలో పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ రోజు జ్యోతిరావు పూలే వర్ధంతి కార్యక్రమం రాజమండ్రి ఎల్ఐసి డివిజనల్ ఆఫీస్ మోరంపూడి వద్ద పెద్ద ఎత్తున జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సీనియర్ డివిజనల్ మేనేజర్ సత్యనారాయణ సాహు పాల్గొని జ్యోతిరావు పూలే సామాజిక న్యాయం, మహిళా సాధికారిత, అందరికీ ఉచిత విద్య కొరకు పూలే దంపతులు వారి జీవితాలు అంకితం చేశారని తెలిపారు. పర్సనల్ మేనేజర్ ఎం పూర్ణచంద్రరావు మాట్లాడుతూ బడుగు బలహీన కుటుంబాల అభివృద్ధికి జ్యోతిరావు పూలే చేసిన సేవలు మరవలేనివని పూలే దంపతులను కొనియాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో All India Joint Secretary, All India O B C Association P Ram Kumar, మాజీ కార్పొరేటర్ జి సురేష్, స్వర్ణాంధ్ర సేవా సంస్థ అధ్యక్షులు గుబ్బల రాంబాబు, ఓబీసీ నాయకులు ఏకే విశ్వనాథ్, బొక్కా శ్రీనివాసరావు, మొల్లేటి రమేష్ బాబు, శ్రీహరి, మధుసూదన్, వెంకటేష్, సాగర్, సూర్యనారాయణ మూర్తి, ఉమెన్ కన్వీనర్ శిరీష, భరణి తాతేశ్వర్, ఈశ్వర్, ఎస్సీ ఎస్టీ నాయకులు ఎస్ గానయ్య, వీరకిషోర్, యూనియన్ నాయకులు ఎం కోదండరాం, ఎస్ఆర్జే మాథ్యూస్ ఆఫీసర్స్ అసోసియేషన్ నాయకులు రెడ్డి, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఆశయాలను ఆశయాలను.
జ్యోతిబా పూలే నూట ముప్పై ఐదవ వర్ధంతిని పురస్కరించుకొని ఇక్కడ వచ్చినటువంటి మిత్రులందరికీ కూడా స్వాగతం పలుకుతూ, మరి ఈరోజు ఇటువంటి మహనీయ మహనీయుల తాలూకా జన్మదినం మరియు వర్ధంతి కార్యక్రమాలు వచ్చినప్పుడు ఈ మహనీయుల చరిత్రలను మనం తెలుసుకోవడం, వారి యొక్క ఆశయాలను ముందుకు నడిపించడం భారత పౌరులుగా మనందరి యొక్క కర్తవ్యం. మరి మహాత్మా పూలే పద్దెనిమిది వందల సంవత్సర శతకంలోనే ఆయన ఈ సమాజంలో ఉన్నటువంటి లోటుపాట్లు, ఈ సమాజం వెనుకబాటుతనాన్ని ఆయన గుర్తించి మరి ఒక నాయకుడిగా ముందుకు వచ్చి ఆ రోజు జాతిని ముందుకు నడిపించారు. వెనుకబాటు ఉన్నటువంటి కులాలను, అణగారినటువంటి వర్గాలను, ఇక్కడ ఈ కులమత భేదాలను ఆయన వ్యతిరేకించారు. దానివల్ల జాతి ఎలా వెనక్కి వెళుతుందో, జాతి ఎలా అభివృద్ధి పదంలో నడవకుండా వెళుతుందో ఆయన ఆ రోజు మరి ఈ మొత్తం సంఘాన్ని ఆ రోజు ముందుకు నడిపించారు. ఆయన మరి ఆయన ఆశయాలన్నీ కూడా మనం తెలుసుకొని అందరూ కూడా ఆ ఆశయాలను మరి మనం మన్నం చేసుకుంటూనే వర్ధంతి సందర్భంలోనే కాకుండా సమయం దొరికినప్పుడల్లా ఇటువంటి మహనీయుల గురించి మనం తెలుసుకుంటూనే మనం మరి మన భారత జాతి ముందుకు వెళ్లే విధంగా అందరూ కూడా ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఓబీసీ సంఘాన్ని నేను thanks తెలియజేసుకుంటున్నాను.
ఈ యొక్క పూలే విగ్రహాన్ని మొట్టమొదటి నుంచి కూడా దీనిని మాకు ఓబీసీ అసోసియేషన్కి, ఎల్ఐసికి అప్పచెప్పారు. దీన్ని మేము మొదటి నుంచి కూడా ఈ విగ్రహం పెట్టినప్పటి నుంచి కూడా దీనిని మేమే ఇక్కడ గార్లాండ్ చేసి దీనిని ఇచ్చేస్తున్నాము. ఇందుకు మేము చాలా గర్విస్తున్నాం. ఇప్పుడు మహనీయులను మనం స్మరించుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం ఇప్పుడున్న పరిస్థితుల్లో. ఎందుకంటే ఈ రోజున ఆ సమాజం ఎటువైపు పోతుంది అన్నది ఎవరికీ అర్థం కావట్లేదు. విద్య అనేది మామూలు వాళ్ళకి దూరం అవుతుంది. ఎవరైతే ఉన్నత వర్గంలో లేకపోతే ఎవరైతే డబ్బులు ఉన్న వారికి మాత్రమే విద్య అనేది ఈరోజు జరుగుతుంది. విద్య అనేది లేకపోతే ఈ రోజున ఇక్కడ ఓబీసీ అసోసియేషన్ అనేది లేదు. గవర్నమెంట్ పబ్లిక్ రంగ సంస్థల్లో ఈ యొక్క లేకపోతే గనక ఎటువంటి ఉద్యోగాలు అనేవి లేవు. ఈ రోజున ఎక్కడ చూసినా ప్రైవేట్ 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 అంటున్నారు. ప్రైవేట్లో ఉండటం వలన ఎవరికి ఉద్యోగాలు వస్తాయి? వాళ్ళకి మాత్రమే వస్తాయి. మనకి చాలా ఉదాహరణలు కనబడుతుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో మనం ఈ యొక్క పూలే గారిని మనం జ్ఞాపకం చేసుకుంటూ, అంబేద్కర్ని జ్ఞాపకం చేసుకుంటూ, వాళ్ళు ఏదైతే ఎవరి కోసం అయితే పాటుపడ్డారో, వాళ్ళు దేనికోసం అయితే వారి జీవితాలను సాక్రిఫైస్ చేశారో వాటిని మనం పునరంకితం చేస్తూ దానికోసం సాధించాలని కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి ఓబీసీ సంఘానికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
చాలా విచిత్రంగా ఉంటుంది. ఇప్పటికీ అంటే పద్దెనిమిది వందల్లో జ్యోతిరావు పూలే గారు ప్రస్తావించిన రైతు గిట్టుబాటు ధరలు ఈ రోజుకి కూడా సమస్యగా ఉండడం మనందరం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన ఎప్పుడు ప్రస్తావించారు రైతుకి గిట్టుబాటు ధర దొరకట్లేదు అంటే ఆ సమస్య సమస్యగానే ఉంది. అంటే సమస్య మీద పోరాటం చేసే వ్యవస్థ ఈరోజు నిర్వీర్యం అయిపోయింది. తటస్థులు అలాగే విద్యావంతులు మరి ఉద్యోగ కార్మిక సంఘాలు సరైనటువంటి మరి ఈ ఉద్యమ బాటలో వెళ్ళకపోతే ఈ దేశంలో ప్రస్తుతం ఉన్నటువంటి పాలకులు భారత ప్రజాస్వామ్యానికి లేదా రాజ్యాంగానికి తూట్లు పొడిచే పరిస్థితి ఉంది. మరి పూలే గారు ఆశించినట్టుగా ఆయన గులాంగిరిలో చెప్తాడు రైతుకి గిట్టుబాటు ధర దొరకట్లేదని చెప్పేసి. నేను ఈ రోజు మిమ్మల్ని అందరినీ అభ్యర్థిస్తున్నాను, ఈ రోజు దేశంలో జరుగుతున్నటువంటి అనేక వికృతమైనటువంటి పరిణామాలని మనం ఎదుర్కోకపోతే మన ఉద్యోగ భద్రత ఒకటే కాదు, ఉద్యోగ నియామకాల మీద ఈ రోజు ఎల్ఐసి ఉద్యోగుల సంఘం అనేక సంవత్సరాలుగా పోరాటం చేస్తుంది. దాన్ని మరింత ముందుకు తీసుకెళ్తేనే S C S T O B C welfare associations మనుగడ సాధిస్తాయి, మన నెక్స్ట్ జనరేషన్ ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా నేను సమాజానికి తెలియజేస్తూ, మనకున్నటువంటి హక్కులను మనం భిక్షమెట్టుకుంటే రావు, పోరాటాల ద్వారా మాత్రమే వస్తాయంటారు బాబాసాహెబ్ అంబేద్కర్. మనందరం కూడా ఐక్యంగా ఉండి ఈ దేశ నిర్మాణంలో అలాగే మనం పనిచేస్తున్నటువంటి రంగంలో కూడా ప్రగతిని సాధించాలని ఆకాంక్షిస్తూ అవకాశం ఇచ్చినటువంటి ఓబీసీ వెల్ఫేర్ అసోసియేషన్ నాయకత్వానికి, ఎందుకంటే ఓబీసీ వెల్ఫేర్ అసోసియేషన్ పెట్టినప్పుడు దానికి ఇనాగ్రేషన్లో ఉన్నది నేను, దాంతోపాటు ఉన్నది నేను. I'm proud, ఎప్పుడు నేను గర్వపడుతుంది. ఎందుకంటే భారతదేశంలో మిగతా చోట్ల ఓబీసీ వెల్ఫేర్ అసోసియేషన్ ఎంత బలంగా ఉందో తెలియదు, కానీ రాజమండ్రి డివిజన్లో S C S T O B C welfare associations చాలా బలంగా ఉన్నాయని చెప్పేసి నమ్ముతున్నాను. దీన్ని కొనసాగించాలని నాయకత్వాన్ని అభ్యర్థిస్తూ అవకాశం ఇచ్చినందుకు నాయకత్వానికి ధన్యవాదాలు. Thank you.
వర్ధంతి కార్యక్రమానికి నివాళులర్పించినటువంటి ఎల్ఐసి ఎంప్లాయీస్ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతున్నాం. ఇదే కాకుండా జ్యోతిరావు పూలే ఈ సామాజిక వ్యవస్థలో, ఈ భారతదేశ సమకాలీన పరిస్థితుల్లో పద్దెనిమిదవ శతాబ్దంలోనే స్త్రీకి విద్య కావాలని, అలాగే విత వితంతువులకి పునర్ పునర్వివాహం కావాలని, ఎవరైతే సాంద్ర స్వభావాలతో ఉన్నారో, సాంప్రదాయ ముసుగులో అరాచకాలు ఉన్నాయో అన్నింటినీ ప్రత్యేకిస్తూ రూపుమాపడానికి ఆయన ఒకటే చెప్పాడు, సాంఘిక దురాచారాలను రూపుమాపుతాయి కానీ వ్యవస్థ బాగుపడదని, ఈ వ్యవస్థ అందరికీ విద్య అవసరమని, విద్య లేకపోతే వినయం లేదని, వినయం లేకపోతే జ్ఞానం నశిస్తుందని, జ్ఞానం నశిస్తే శక్తి సన్నగిలుతుందని, ఈ శక్తి వల్ల అయోమయం సృష్టించబడుతుందని, అయోమయం వల్ల ఈ శూద్ర అతిశూద్ర జాతులు అనగ అనగదొక్కబడ్డారని, వీళ్ళకి విద్య ఒకటే మూలం అని చెప్పడం జరిగింది. ఇదే కార్యక్రమం కాకుండా ఆవిడ ఆవిడ భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారిని చదివించి తొలి ఉపాధ్యాయునిగా ప్రకటించడం జరిగింది. అదే కాకుండా స్త్రీ విద్యను ప్రోత్సహిస్తూ అనేక పాఠశాలలు నెలకొల్పడం జరిగింది. ఆయన కూడా స్కాట్ స్కాటన్ స్కూల్లో చదువుకుంటూ ఆయన అప్పటికి ఏదైతే థామస్ పెయిన్ రాసిన మానవ హక్కులు ఉందో దాని మీద చదివి ఉత్ప్రేరణ పొంది అనేక సంస్కరణలు తీసుకొచ్చాడు. ఎవరైతే బ్రాహ్మణ వితంతుకు పుట్టిన కుర్రాన్ని అబ్బాయిని ఆయన అడాప్ట్ చేసుకుని దత్తత తీసుకోవడం జరిగింది యశ్వంత్ అనే. అదే కాకుండా ఈవేళ ఎవరైతే మనం కార్మిక శాఖ పితామహుడిగా కనబడుతున్నాము. నారాయణ ఖండేకర్ కూడా ఆయన శిష్యుడే. ఆయన అనేక కార్మిక ఉద్యమాల్లో కానీ, రైతు సంఘ ఉద్యమంలో కానీ, అదే విద్యలో ప్రోత్సహించడంలో కానీ, అలాగే అనేక అసమానతలు రూపుమాపడంలో కానీ, శాంత స్వభావాన్ని పక్కన పెట్టి ముందుకు తీసుకురావడంలో తొలి విప్లవకారుడు, సంఘ సంస్కర్త అయినటువంటి జ్యోతిరావు పూలే గారి వర్ధంతి కార్యక్రమం మేము చేసుకుంటున్నాం. ఇదే కాకుండా ఇది ఎల్ఐసి ఆఫీస్లో కూడా మేము చేసుకుంటాం కాబట్టి ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా మేము అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ. మీ